ఇంద్రుడిని కూడా భయపెట్టిన ఓ మహాశక్తి జన్మ ఎలా జరిగిందో మీకు తెలుసా? ఈ కథ చాలా మందికి తెలియదు. పురాణాలలో గరుడు దేవతల రక్షకుడు, శ్రీ మహావిష్ణువు వాహనం మరియు నాగుల శత్రువు. కాని అతని జన్మ వెనుక ఓ అద్భుతమైన కథ ఉంది. ద్వేషం, శాపం మరియు మహాశక్తి కలిసిన ఒక విశేషమైన కథ. కశ్యప మహర్షికి వినత మరియు కద్రువ అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒకరోజు వీరు ఓ ప్రమాణం చేసుకున్నారు. కద్రువ తన కుమారులుగా నాగులను కన్నది. వినత మహాశక్తివంతుడైన గరుడుడిని కనాలి. కాని వినత ఓ చిన్న తప్పు చేయడంతో ఆమె తన జీవితాన్ని దాస్య జీవితంగా మార్చుకుంది. అసలు వినత ఏమి చేసిందో మీకు తెలుసా? ఆమె కుమారుడైన గరుడు ఎలా జన్మించాడు? గరుడు నాగులపై ఎందుకు కోపంతో ఉన్నాడు? ఇంకా ఆ తర్వాత ఏం జరిగింది? పార్ట్ 2 కోసం సిద్ధంగా ఉండండి.